హాయ్ అండి, welcome to my channel. ఈరోజు దోసకాయ పచ్చడి ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ కావాల్సిందే అంటారు. కుక్కర్ లేదు, మిక్సీ లేదు, 10 నిమిషాల్లో సూపర్ టేస్టీగా అయ్యే దోసకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చివరి వరకు తప్పకుండా చూడండి. కావాల్సిన పదార్థాలు: దోసకాయలు, టమాటాలు, మిరపకాయలు. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో దోసకాయలు, టమాటాలు వేసి 2 లేదా 3 స్పూన్ల ఆయిల్ పోసుకొని ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత పసుపు వేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత పక్కకి వచ్చి నిన్న కడాయి పెట్టుకొని అందులో పల్లీలు వేయించుకోవాలి.
అరే వద్దొద్దని చెప్తలేదో పక్కన.
పల్లీలు ఇలా వేగే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. వేగిన పల్లీలు పక్కకి తీసుకొని రోటిలో వేసుకొని రుచికి సరిపడినన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేగిన పల్లీలు రెండు మిక్సీ చేసుకొని రుబ్బుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసి కలపాలి, రుబ్బుకోవాలి. ముందుగా వేయించుకున్న దోసకాయలు, టమాటాలు, వేగిన మిరపకాయలు వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్నాక దోసకాయలు, టమాటాలు ఉడికినవి తీసుకొని రోటిలో వేసుకొని రుబ్బుకోవాలి. చూడండి, మీకు కావాల్సిన చూడండి, ఇలా రుబ్బుకున్నాక మీకు కావాల్సిన దోసకాయ టమాటా పచ్చడి రెడీ. Thank you for watching. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.